ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఇవాళ ఒక్క నిమిషాలకు ఏపీ సచివాలయంలోని మొదటి బ్లాక్ ఛాంబర్ లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఐదు దస్తాలపై సంతకాలు చేయనున్నారు వీటిలో మెగా డీఎస్సీ పై మొదటి సంతకం చేయనున్నారు ఏపీ ఎన్నికల్లో కీలక ప్రచారంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేయనున్నారు బాబు ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ను ను నాలుగు వేల రూపాయలకు పెంచే ఫైల్ మీద మూడో సంతకం టీడీపీ మొదటి దఫా ప్రభుత్వంలో అమలు చేసిన అన్న క్యాంటీన్లను పునరుద్ధరించే ఫైల్ పై నాలుగో సంతకం చేయనున్నారు చివరిగా నైపుణ్య ఘననపై చంద్రబాబు ఐదో సంతకం చేయనున్నారు తిరుమలలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు ఇప్పుడు లైవ్ చూద్దాం అదే సమయంలో అది అయిన తర్వాత నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి అమిత్ షా గారు అదే మరి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆల్ ఇండియా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు ఇలాంటి ప్రముఖులందరూ రావడం ఆ తర్వాత నేను వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా నాకు కులదైవం నేను ఏ సంకల్పం చేసినా ఒక్క నిమిషం వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆ సంకల్ప ప్రకారం ముందుకు పోతాను అదే మరి చిన్నప్పటి నుంచి మీరు చూస్తే ఇదే రోడ్లో మంగాపురం నుంచి చదువుకున్న రోజుల్లో కూడా దేవునికి ముక్కులు తెచ్చుకోవడానికి నడిచి వచ్చేవాళ్ళం అక్కడి నుంచి మళ్ళీ ఈ రోడ్ల తిరగ వరకు నడిచి ఆ తర్వాత బస్సులు వెళ్ళేవాడు అది నా జీవిత ప్రారంభం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అంచెలంచెలుగా నేను చూస్తే నేను ఎదగడం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దేశ రాజకీయాల్లో కూడా ఒక పాత్ర పోషించే పరిస్థితి వచ్చింది రెండు వేల మూడు నేను వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ రోజు ఆ రోజు నేను వచ్చేటప్పుడు క్లేమోర్ మైన్స్ ఆ క్లేమోర్ మైన్స్ చూస్తే ఎవ్వరు కూడా బతకలేరు అలాంటిది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను బతికించాడు దానికి కారణాలు కావచ్చు ఆయన సేవకు నేను వచ్చేటప్పుడు నేను చనిపోతే ఆయన కూడా అపవాదు రావచ్చు లేకపోతే నా వల్ల ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చేయాల్సిన అవసరం ఉంది ఈ జాతికి ఏదో సేవ చేయాల్సిన అవసరం ఉందని ఆయన గుర్తించి నాకు ప్రాణపించిపెట్టుండచ్చు కానీ ఏదేమైనా మళ్ళీ ఈ విక్టరీ మీరు ఒకసారి చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి స్ఫూర్తిగా ఆయన ఆశీస్సులతో నేను ఏంజియో ఆలోచిస్తున్నాను ఒకసారి మీ అన్ని చరిత్రలు ఎన్టీ రామారావు గారు అన్నదానం పెట్టాడు అన్నదానం ప్రవేశపెట్టిన తర్వాత దేవాన్షి పుట్టినప్పటి నుంచి ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి కార్యక్రమానికిన్నాడు అంటే ఒక నెవరే మీరు ఒకసారి చూస్తే వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అన్నదాన కార్యక్రమం పెడితే గ్రాండ్ సన్ ఒకరోజు కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది ఒక అరుదైన అనుభవం అయితే నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామిని గేయ కోరుకుంటాను ప్రతిరోజు నేను ఎక్కువ పూజలు చేయను చాలామందికి చాలామందికి నేను పూజలు చేస్తాను కూడా తెలియదు కానీ నేను వెంకటేశ్వర స్వామికి పవిత్ర మన మనసుతో నిద్రలేసి బయట వచ్చేటప్పుడు ఒక్క నిమిషం ధ్యానం చేస్తాను ప్రార్థన చేస్తాను ఆ ప్రాంతంలో ఒకే విషయం కోరుకుంటాను రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి ఇటీవల కాలంలో విధంగా చేసే సింపుల్ ప్రేయర్ ప్రపంచంలోని భారతదేశం ఒక అగ్రస్థానంలో ఉండాలి భారతీయుల్లో తెలుగు జాతి అత్యున్నతమైన స్థానంలో ఉండాలి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ వన్గా ఉంటే అందులో ముప్పై పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండాలి అదే సమయంలో సంపద పేదవాడికి వెళ్ళాలి సంపద సంపదగా కొంతమందికి పరిమితం కలవడం కాకుండా పేద లేని సమాజం జీరో పావర్టీ నేషన్ జీరో పావర్టీ స్టేట్ ఇవి జరిగినప్పుడు అందరూ కూడా మెరుగైన జీవన ప్రమాణం ముందు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అదే సమయంలో ఆర్థిక అసమానతను కట్టించాలి ఒక అతనికి లక్ష కోట్లు ఒక అతనికి రోజుకు వంద రూపాయలు లేని పరిస్థితి ఇవన్నీ కూడా ఏ విధంగా సాధ్యము అని ఆలోచించినప్పుడు ప్రభుత్వం వల్ల సాధ్యం ప్రభుత్వ విధానాల వల్ల సాధ్యం ఒకప్పుడు హైదరాబాద్ లో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నా వన్ పాయింట్ ఫోర్ నైన్టీ ఫైవ్ సిబిఎన్ రో అది నైన్టీ ఫైవ్ లో ప్రారంభమైంది అంతవరకు పరిపాలన అంటే సెక్రటరియట్ కే పరిమితమైన పరిపాలన ప్రజల మధ్యలో జరిగింది అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టా అన్ని ఎలక్షన్ కూడా తెలుసుకుంటూ వచ్చాం అదే సమయంలో నేను చూస్తే ఆ రోజు చేసిన అభివృద్ధి తర్వాత వచ్చిన ఫలితాలు చూసిన తర్వాత ప్రపంచంలో ఉండే అధినేతలంతా హైదరాబాద్కి రావడం మొదలుపెట్టారు నేను పిలవలేదు కానీ వాళ్ళే వచ్చారు ఎందుకంటే ఒక మంచి జరిగితే ప్రపంచం అంతా గుర్తిస్తుంది ఆ గుర్తింపు ఎవరో తీసుకొచ్చాం దాని ఫలితాలు ఈ రోజు అక్కడ అనుభవిస్తున్నారు అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ రాజకీయాలు గలను అయితే ఇక్కడ నా సంకల్పం ఈరోజు వెంకటేశ్వర స్వామిని కోరుకుని ఒకటే కోరుకున్నాను వెంట నా భారతదేశానికి పెద్ద సంపద కుటుంబ వ్యవస్థ ఇది చాలా మందికి అర్థం కాదు కుటుంబం పూట భారతదేశంలో కుటుంబ వ్యవస్థలు చూస్తే ఒక ఎనర్జీ రీఛార్జ్ చేస్తుంది సెక్యూరిటీ ఇస్తుంది ఒక ఆనందాన్ని ఇస్తుంది ఎన్ని కష్టాలున్నా పంచుకునే భాగస్వాములు ఉంటారు ఇలాంటి దృశ్యం నేను జైల్లో ఉన్నప్పుడు కూడా నన్ను పూర్తిగా ఆదుకునేది కానీ నిలబడింది కానీ మన వ్యవస్థలో కూడా కొన్ని ఉన్నాయి ఎవరిలాగా ఇబ్బందుల్లో చేయగలిగినప్పుడు కుటుంబ సభ్యులకే చేసేవాడు రెండు సార్లు బాగా లేకపోతే లాయర్ని చేసేవాడు అంటే మన వ్యవస్థలో కూడా ఇవన్నీ ఉన్నాయి అందుకే వెంకటేశ్వర స్వామి కోరుకునే దేను భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రభుత్వానికి ఆదర్శం వేరే దేశాలైన కుటుంబ వ్యవస్థలు ఇది కొనసాగించే విధంగా ఈ వారసత్వాన్ని కొనసాగించే విధంగా వెంకటేశ్వర స్వామి కూడా ఆశీర్వదతో కలిగి రెండోది వెంకటేశ్వర స్వామిని చూస్తేనే కలియుగ దేవుడు మా ఇంటి విలువేందుకు ఎప్పుడు కూడా సాటర్డే అయితే బ్రహ్మోత్సవాలు వచ్చిన సీజన్ లో ఒక్క పొద్దు నుండి నిష్ఠతో పూజలు చేసిన తర్వాతనే మధ్యాహ్నం పూర్తి చేసేవాళ్ళం ఆ సాంప్రదాయం చిత్తూరు జిల్లాలో చాలా కుటుంబాల్లో ఉంది అందుకే వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రపంచం మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రమోట్ చేయాలి ఎందుకంటే తెలుగు జాతి కూడా ప్రపంచం మొత్తం వెళ్ళండి బాలసీలు కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరూ ఒకే కోరుకుంటారు జీవితంలో ఒక్కొక్కరు కోరుకుంటుంది ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళందరూ చదువుకు ముస్లిం సంతానం మా అక్క దేవుడు కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారైనా కలవాలి చూడాలి డ్రెస్ తీసుకోవాలనుకుంటారు ఎన్నిసార్లు వచ్చిన మళ్ళీ రావాలి రావాలి అనే ఉంటారు ఇది స్వచ్ఛందంగా ఒక వెంకటేశ్వర స్వామి కిటినీ ఒకటే కాకుండా అందరూ కూడా వచ్చి ఎక్కడికక్కడ శ్రద్దు ఇంటికే ప్రారంభమైంది ఇది ఉద్యమంగా చేసి ఇండియాలోనే కాకుండా ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నుంచి తద్వారా వెంకటేశ్వర ఆఫీసులు తీసుకోవాల్సిన అవసరం ఉంది దానికి కూడా నాంది మారుతాం అయితే ఇక్కడ నేను కోరుకునేది ఒకటి ఉంది ప్రపంచం మొత్తం తెలుగు ఇండియన్స్ బాగుండాలి దాంట్లో అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి నేను ఇక్కడ రాయడంలో కూడా ఇదే రాస్తా ఉంటాయని కొద్దిగా చూస్తే నేను రాసేది ఇండియన్స్ నెంబర్ వన్ గా ఉన్నప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు అని ఉండాలి తెలుగు జాతి ఉండాలి అదే తెలుగుదేశం పార్టీ అదే మా నాయకుడి కళ అదే సమయంలో పేదరికం లేని సమాజాన్ని స్థాపించడం కోసం జీరో పావర్టీ స్థియంగా పనిచేయడానికి అను నిత్యం నన్ను ఆశీర్వదించమని శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వమని ప్రజల సహకార ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా ఫస్ట్ ఒకప్పుడు మీరు చూస్తే సంపద లేనప్పుడు సంపద సృష్టించడం తెలియనప్పుడు ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ నేను ప్రారంభించాను వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందుకే మీరు ఈ రోజు రోడ్లు చూస్తే బ్రహ్మాండ రోడ్లు వచ్చాయి లాస్ట్ రోడ్లు చనిపోయినాయి కానీ నేషనల్ హైవే వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్ నేషనల్ హైవే చేసిన రోడ్డు పెట్టుకోవాలి చెన్నై టు నెల్లూరు అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ అది సక్సెస్ అయిన తర్వాత వాజ్పేయి గారు దేశం మొత్తం గోల్డ్ అని కోటెడ్ లెటర్ రోడ్లు వచ్చింది ఇప్పుడు జిల్లా రోడ్లు వచ్చి అన్ని వేయాలి ఫస్ట్ టెలిఫోన్ మీరు అందరూ పోలు ఒకప్పుడు ఫోన్ అన్నం పెడుతున్నాడు ఇప్పుడు ఫోన్ లేకపోతే కలిగే పరిస్థితి లేదు అది ఒక నిత్యావసర వస్తువు అయిపోయింది అది నిత్యావసర వస్తువే కాదు పెద్ద వెపన్ అయిపోయింది ఒక ఆయుధం ఎక్కడున్నా మీరు వర్చువల్ వర్కింగ్ కోసం ప్రపంచంలో ఎక్కడున్నా అన్ని పనులు అయిపోయిన పరిస్థితి వచ్చింది నా లక్ష కాల అందుకని ఈ రెండు కూడా సాధ్యం

అన్నిటికీ తెలో చేశారు కరా నేను వస్తే పర్లా కట్టే రోజు ఇంకా హ్యాంగ్ ఓవర్ బాగున్నా పదలా కట్టేస్తున్నాను అంటే అలవాటు అయిపోయింది రెండు వల్ల మనుషులు వస్తే వాళ్ళకి హండెం చేయడం తెలియదు లేదు మనుషులు వస్తే హండె చేయడం తెలియదు కాబట్టి కర్ఫ్యూ పెట్టాడు కర్ఫ్యూ పెట్టేస్తే ఎవరు రాడు ఇంక నేడుకి వెళ్ళిపోవచ్చు నేను వచ్చేస్తామని ఎలాంటి కన్సెప్ట్స్ అంతా చూస్తే చాలా బాధ వస్తుంది అదే మరి పెద్ద ఎత్తున ఒక తప్పు జరిగాయి ఎప్పుడు కక్ష సాధింపు చర్య ఉండకూడదు కానీ తప్పులు చేసిన వాళ్ళు కూడా ప్రచారం చేయకపోతే వెంకటేశ్వర స్వామి కూడా సహకరించారు దేవుడు కూడా చెప్పిన సరిగా మంచి వాళ్ళని కాపాడుకోవాలి చెడు వ్యక్తుల్ని శిక్షించాలి సమాజాన్ని కాపాడాలి అందుకే ఈరోజు నేను మీరు చెప్తున్నా ఈరోజు నేను చేసిన సంకల్పే నా జీవితంలో మా కుటుంబానికి నేను ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ముప్పై ఐదేళ్ళ ముడితే నేను ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి పెట్టి పైన మీరు ఆధారపడకూడదు ఆ రోజు మా మీ కాకుండా తర్వాత మా సన్ను కానీ మా కోడలు కానీ మా మనవలు కానీ ఎవ్వరూ ఆధారపడకుండా ఆ రోజు ఒక చిన్న బిజినెస్ వాళ్ళకి ఇచ్చాను వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళకి కాదు చేయాల్సింది అయితే వాళ్ళకి టైం ఇవ్వాలి నా జీవితంలో నేను చేసిన ప్రజలకు టైం కూడా ఇవ్వలేదు కొద్దిగా టైం ఇవ్వాలి కుటుంబానికి కూడా అదే సమయంలో ఈ ప్రజలకు నేను రుణపడం లేదు నిన్న జరిగిన ఎన్నికల చూస్తే ఎవ్వరికీ నమ్మకం లేదు భయపడ్డారు కానీ నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది ప్రజల మీద అపారమైన గౌరవం ఉంది నేను ఒకే మాట చెప్తాను ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి తెలుగు వారి ప్రపంచంలో ఎక్కడున్నా వచ్చి మీ బాధ్యత మీరు నిర్వహించడం చెప్పాను ఆ బాధ్యత నిర్వహించారు వాళ్ళు గెలిచారు ప్రజలు తెలిచారు రాష్ట్రాలు నిలబెట్టారు వాళ్ళని గౌరవించాలి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు నేను ఏ ఒక్కరి వ్యక్తిని కాదు వెంకటేశ్వర స్వామి సమక్షాలు చెప్తున్నా నేను అందరి వాడిని ఐదు కోట్ల ప్రజల మనిషిని నేను ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన వ్యక్తిని అయితే ఇక్కడ పనిచేసినప్పుడు రకరకాల మీడియా ఉన్నారు మీరు ఒక చేశారు కొంతమంది అయితే ప్రజాస్వామ్యం కోసం పోరాడి నిర్ధారపోయిన రాత్రులు कोर्ट चुटे प्रीमा राजकीय पार्टी नयक राति वीहीत क्षोम अने वोक्लो लकड़ पार्टी वेसिपे अरे पंज रोज़ु నిర్ధారలేని లేని రోజు ఇప్పుడు ఎక్కడ చెట్టు దొరికే పని లేదు అర్ధాలు కట్టే పరిస్థితి లేదు లేకపోతే బ్రుక్ లేదు పంపించే పరిస్థితి లేదు కానీ ప్రజా పాలన స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి అయితే మళ్ళీ చెప్తున్నా ఇంకొక పక్కన ఉద్యోగస్తులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఇంకొక పక్కన సోషల్ యాక్టివిస్ట్ ఇబ్బంది పడ్డారు ప్రజలు కూడా మాకు ఇది అన్యాయం జరిగిందని చెప్పుకోలేని పరిస్థితిలో ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఒకటి కాదు అన్ని వర్గాలు ఇబ్బంది పడ్డారు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతున్న నా హోప్ పెట్టుకున్నాను ఆ హోప్ నిరూపించుకోవాలి ఏ వర్గంలో ఇబ్బంది పడ్డారో నష్టపోయారో నిర్ణయం చేయాలి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా తద్వారా

అదే సమయంలో ప్రజలు కూడా కొడుతున్నా ఓట్లు వేసా మా బాధ్యత అయిపోయే కాకుండా అనుక్యం మమ్మల్ని ఆశీర్వదించండి ప్రపంచంలో భాగస్వామి కండి అప్పుడే ఈ చైతన్యంతో ఈరోజు నాకు చాలా సార్లు నేను చెప్పాను రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్ నెంబర్ టూలో ఉంటుంది అదే సమయంలో ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ స్థానంలో ఉంటారు ఇప్పుడు వాళ్ళు ఉండేది గ్లోబల్ సిటిజన్స్ హైయెస్ట్ పరకాల ఇన్కమ్ వాళ్ళకి వస్తా ఉంది ఏ దేశానికి పోయినా అమెరికాకు పోయినా ఆస్ట్రేలియా పోయినా ఆఫ్రికాకు పోయినా స్విట్జర్లాండ్కి పోయినా ఎక్కడ ఒక ఫాస్ట్ లొకాలిటీ ఉంటే అక్కడికి పోతే అక్కడ ఇండియన్ ఉంటాడు అందులో ముప్పై శాతం తెలుగు ఉంటారు అంటే ఎన్ని ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదేళ్ళ సాధించాలి ఇది సాధించాలంటే ఆ రోజు భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత టెక్నాలజీని అందిపుచ్చుకున్నాం ఐటీ అందిపుచ్చుకున్నాం అందిపుచ్చుకున్న తర్వాత అంచెలంచెలుగా ముందుకు పోయి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిస్థితికి వచ్చాం భారతీయులు బెస్ట్ ఆంటర్ప్రీనర్స్ గా తయారయ్యారు అదే సమయంలో మీరు చూస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ గవర్నెన్స్ పబ్లిక్ గవర్నెన్స్ లో భారతీయులు పెద్దగా రాణిస్తారు సర్వీస్ ఎకానమీలో భారతీయుల యొక్క సేవలు ప్రపంచానికి అవసరం ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే ఓన్లీ వన్ కమ్యూనిటీ ఇండియన్ కమ్యూనిటీ అందులో అగ్రస్థానం ఉన్న తెలుగు జాతి అందుకే ఇవన్నీ గుర్తుపెట్టుకొని నేను ఒక ఇది పెట్టుకున్నాను రెండు వేల నాలుగు నలభై ఏడుకి నా ఆలోచన నా విజన్ నా కమిట్మెంట్ తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలి టూ పేదరిక నిర్మూలన ఎంత తొందరగా వీలైతే అంతవరకు చేయాలి జీరో పావర్టీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రం కూడా బాగుండాలి నేను తెలుగు జాతికి పెద్దగా ఉంటాను తప్ప ఒక యాభై శాతానికి ఒక ముప్పై శాతానికి కాదు ఫస్ట్ నేను చెప్పాను నేను ఆ రోజు హైదరాబాద్ అభివృద్ధి చేసినప్పుడు విభజన జరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను విభజన జరిగింది హైదరాబాద్ తెలంగాణ వెళ్తుంది మళ్లీ నేను కష్టపడి మళ్లీ ఒక నగరా నిర్మాణం జరిగే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసి రుణం దించుకుంటాను వచ్చాను అదే స్ఫూర్తి అమరావతి పోలవరం ఈ రెండు ప్రారంభించాను కానీ దురదృష్టం రెండు కూడా ఈ రోజు పడకేసే పరిస్థితి వచ్చాయి అమరావతి ధ్వంసం పాలైంది పోలవరం ప్రతి ఎకరాకు నీటిని వాల్సిన జీవనాడి గోదావరిలో కలిపేసే పరిస్థితి వచ్చారు ఈ రెండు కూడా మన సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే హైదరాబాద్ నగరం వల్ల తెలంగాణకు ఈరోజు హైయెస్ట్ పర్యాటక ఎన్నికం కానీ మెరుగైన ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది అలాంటి ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ బాగు చేసుకున్నాం అందుకే ఈ రెండు ద్వేయాలతో మిగిలినవి చాలా ఉన్నాయి ఆ విషయాలు నేను ఇప్పటికీ మాట్లాడతాను ఈ విషయమే వెంకటేశ్వర స్వామిని కోరుకుని నా ఆరోగ్యం కుటుంబ ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం కార్యకర్తల ఆరోగ్యం కూడా ఇప్పుడు ఎన్డీఏ కార్యకర్తల ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకున్నాను నా సెక్యూరిటీ మా కుటుంబ సెక్యూరిటీ

అపవిత్రం చేయడం బాగీన్ కాదు తెల్లవారుజమాన మూడు గంటల శుక్రవారం దర్శనానికి వస్తే వైకుంఠ విజ్ఞానకు తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోకుంఠం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో స్థానాలు ఫీల్ అయ్యాను ఇప్పుడు కూడా ఫీల్ ಅದಕ್ಕೆ ನೇನ ಅನ್ನ ವಿಷಯ ನೋಡಿ ಒ ಪವಿತ್ರಮನ ಭಾವಂತ ಪಿ ಒ ಶ್ಲೋಗ ಉಡಾಲಿ ಏಡುಪ ರಮಣ ವೆಂಕಟೇಶ ವೆಂಕಟರಮಣ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ತಪ್ಪ ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಪ್ಪ ವೇರೆ ಶ್ಲೋಕುದು ಬೇರೆ ವ್ಯಕ್ತಿಯ ಆ ದೇವ ಮೊತ್ತ ಮಳೆ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటిని తీర్పు తెస్తానని తెలియజేసుకుంటూ మరొకసారి మీ సమస్యల మళ్ళా సమయం వస్తుంది నేను ఎప్పుడు కూడా మాట్లాడతా అన్ని విషయాలు ఎదురడం వల్ల నేను లైఫ్ కూడా క్యాచ్ చేస్తుంది జస్ట్ ఎ కపుల్ ఆఫ్ క్వశ్చన్ సార్ ప్రక్షాళన టీటీడీ నుంచి ప్రారంభమవుతుంది టీడీపీ గవర్నమెంట్ వచ్చింది బట్ టీటీడీలో ఖండిస్తాం ది చైర్మన్ రిజైన్ బోర్డ్ కెన్స్ నేను వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీసులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం ఇక్కడ చెప్పాను ఇక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినా

కొందమంత దొంగలే దొంగ దొంగ నాకు అటెన్షన్ డైవర్ట్ చేయాలంటే అలాంటి వారికి సవాదాలు చెప్పాలి పరిపాలన ఏంటంటే చులుపు చేసి చూపించిన వాళ్ళు ముఠా నాయకులను చూపించిన వాళ్ళు రంగ విద్యోగిన వాళ్ళని రౌడీ అనేవన్న చేసిన వాళ్ళు క్రమినల్ వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదులు ఎంచుకోవాలంటే నేనే ప్రారంభించుకున్నాను అదే మరి రాజకీయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవరైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళని తప్పించుకోవాలంటున్నారు తమరు మాత్రం గతంలో రాజకీయాలు మాట్లాడుకోవడం గత నాలుగు సంవత్సరాలుగా అనేకమైన కూతులు తెచ్చే పరిస్థితి నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఎలక్షన్ అప్పుడు ఒక నేను ఎప్పుడు చేయలేదు అలాంటివన్నీ చూసాం అది ఒక పీడకలగా కలగా మిగిలిపోవాలి మీరు మారాడిగా కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోవాలి ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన ముందుగానే ముందుగానే ఎంపిక్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్